ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి రోజు, చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. మీ అందరికీ గుర్తుందో లేకపోతే మర్చిపోయారో తెలియదు కానీ, సంవత్సరం క్రితం జనవరి 22వ తారీఖు అయోధ్యలో బాలరాముడు గద్దెకెక్కిన రోజు, అంటే బాలరాముడి యొక్క ప్రతిష్టాపన జరిగిన రోజు. మన హిందువులందరము కూడా చాలా సంతోషంగా శ్రద్ధాభక్తులతో మన ఇంట్లో చక్కగా 5 దీపాలు వెలిగించి అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షతలన్నీ కూడా చక్కగా తల మీద వేసుకొని శ్రీరామచంద్ర ప్రభువుని మనమందరము కూడా పూజించాం కదా. అన్ని దేవాలయాల్లోనూ విశేషంగా పూజలు జరిపించారు. ముఖ్యంగా ప్రతి హిందువు కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఆ శ్రీరామచంద్రమూర్తిని తలుచుకొని టీవీలో అయోధ్యలో జరిగినటువంటి బాలరాముడి యొక్క ప్రతిష్టాపనను చూసి ఆనంద బాష్పాలతో మనమందరము పొంగిపోయాం కదా. సరిగ్గా ఈ రోజుకు ఒక సంవత్సరం అయింది అయోధ్యలో బాలరాముడి ప్రతిష్టాపన జరిగి. కాబట్టి ఈరోజు సాయంత్రం గోధూళి లగ్నంలో తప్పకుండా మనమందరము కొన్ని పనులను చేసినట్లయితే శ్రీరాముడి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. అయోధ్యలో బాలరాముడికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు మనం కూడా ఇంట్లో తప్పకుండా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని చక్కగా ఇంటి ముందర ముగ్గు పెట్టి ప్రతి ఒక్కరూ స్నానం చేయాలి. స్త్రీలు, పురుషులు, చిన్నపిల్లవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కూడా స్నానం చేసి సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకొని పూజా మందిరంలో శ్రీరామచంద్రమూర్తిని ఆరాధించాలి. రాముడి చిత్రపటం ఉంటే ఆ చిత్రపటానికి మీరు పూజ చేయవచ్చు. శ్రీరాముడి యొక్క విగ్రహాలు, రామ పరివారం ఉంటే ఆ రాముడి విగ్రహానికి మీరు చక్కగా పూజ చేసుకొనవచ్చును. శ్రీరాముడి ఫోటో కావచ్చు, విగ్రహం కావచ్చు, లేకపోతే అయోధ్య నుండి మనకు పంపించారు కదా ఆ బాలరాముడి ప్రింట్అవుట్, అది పెట్టుకునైనా చక్కగా పూజ చేసుకోవచ్చు. దీపం వెలిగించేటప్పుడు మూడు మూడు ఒత్తులు వేసుకొని చక్కగా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఆ దీపంలో వేసి దీపారాధన చేయాలి. అదేవిధంగా గడప దగ్గర కూడా 2 దీపాలను వెలిగించండి. తులసి కోట దగ్గర ఒక దీపం వెలిగించండి. 5 దీపాలు వెలిగించాం కదా గత సంవత్సరం మనము బాలరాముడి ప్రతిష్టాపన జరిగినప్పుడు. ఈరోజు కూడా మనము చక్కగా 5 దీపాలు వెలిగించి రామయ్యను ఆరాధించాలి. మా వైపు అయితే అన్ని రామాలయాల్లోనూ ఈరోజు విశేషంగా పూజలు జరుగుతున్నాయి. విశేషంగా అభిషేకాలు, రామభజన, హరికథలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా రామకోటి రాయాలని సంకల్పం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఈరోజు రామకోటిని రాయడం ప్రారంభించవచ్చు. సాయంత్రం చక్కగా ఆ శ్రీరామచంద్రమూర్తికి పూజ చేసి రామకోటి రాయడం ప్రారంభించండి. ఈరోజు కుదిరినటువంటి వాళ్ళు తొందరలోనే శ్రీరామనవమి రాబోతుంది కదా, అప్పుడైనా శ్రీరామచంద్రమూర్తిని పూజించి రామకోటి రాయడం ప్రారంభించవచ్చు.
5 దీపాలు వెలిగించడం మాత్రం మర్చిపోకండి. దీపాలు వెలిగించడంలో తప్పు లేదు కదా. శుభం కురుత్వం కళ్యాణి ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపర్జ్యోతి నమోస్తుతే. దీపం వెలిగిస్తే సకల శుభాలను లక్ష్మీదేవి ప్రసాదిస్తుందంట. ఆరోగ్యం, ధన సంపద, మనకు మంచి ఆరోగ్యాన్ని, ధనాన్ని, సంపదల్ని ఇస్తుంది లక్ష్మీదేవి. శత్రుబుద్ధి వినాశాయ, మన శత్రువులు ఎవరైతే మనల్ని నాశనం చేయాలని చూస్తున్నారో వాళ్ళ బుద్ధి మారి వాళ్ళు కూడా మన మీద ప్రేమ అనురాగం పెంచుకుంటారు. కాబట్టి తప్పకుండా ఈరోజు సాయంత్రం శ్రీరామచంద్రమూర్తిని తులసీ దళాలతో పూజించండి. తులసీ దళాలు దొరకనటువంటి వాళ్ళు పూలతో అయినా పూజించండి. తప్పకుండా రామరక్షా స్తోత్రాన్ని చదువుకోండి. మీరు గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే వస్తుంది రామరక్షా స్తోత్రము, దాన్ని చదువుకోండి. లేకపోతే శ్రీరామ జయ రామ జయ జయ రామ, 13 అక్షరాల మంత్రం ఇది. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకుంటే చాలా మంచిది. సమర్థ రామదాసు గారు ఈ మంత్రాన్ని జపించి శ్రీరామ దర్శనాన్ని పొందారు. రాముల వారిని పూజించిన, రామ మంత్రాన్ని జపించిన ఆ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించలేవు. ఆంజనేయ స్వామి ఆ ఇంటికి రక్షగా ఉంటాడు. రాముణ్ణి పూజించినా, రామ మంత్రాన్ని జపించినా వెంటనే ఆంజనేయ స్వామి అక్కడికి వచ్చేస్తాడు. ఇది నేను చెబుతున్నటువంటి మాట కాదండి, శాస్త్రాల్లోనే చెప్పారు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమత రాక్షసాంతకం. ఎక్కడెక్కడైతే శ్రీరామనామాన్ని చెబుతారో తత్ర తత్ర కృతమస్తకాంజలిం, అక్కడ ఆంజనేయ స్వామి వారు కూర్చుంటారన్నమాట. ఆనంద బాష్పాలతో రామనామాన్ని జపిస్తూ ఆయన మనల్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి తప్పకుండా శ్రీరామచంద్రమూర్తిని పూజించండి. అయోధ్య నుండి పోయిన సంవత్సరం ప్రతి ఒక్కరికి అక్షతలు పంపించారు కదా, ఆ అక్షతలు గనక మీ బీరువాలో ఉన్నట్లయితే ఈరోజు మీరు కొన్ని అక్షతలు చేసుకొని మీరు చేసుకున్నటువంటి అక్షతల్లోకి అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షతల్ని కలిపి రాముల వారి పాదాల దగ్గర పెట్టి పూజించి మీ పిల్లల తల మీద వేసి ఆశీర్వదించండి. మీ తల మీద కూడా వేసుకోండి, చాలా శుభప్రదం. ముఖ్యంగా రాముల వారికి ఏమి నైవేద్యాన్ని సమర్పించాలి? తప్పకుండా ఈరోజు సాయంత్రం పానకము, వడపప్పుని స్వామివారికి సమర్పించండి. శ్రీరాముడికి పానకము, వడపప్పు అంటే చాలా ఇష్టం కదా. తప్పకుండా ప్రతి ఒక్కరూ పానకము, వడపప్పు సమర్పించి తులసి దళాలతో రాముల వారిని పూజించి రామరక్షా స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. కుదిరినటువంటి వాళ్ళు రామ అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని చదువుకోండి. హనుమాన్ చాలీసాని కూడా చదవండి, చాలా మంచిది. రాముల వారికి సంబంధించినటువంటి కీర్తనలు, పాటలు ఏవైనా మీకు వస్తే తప్పకుండా పాడుకోండి. ఆ తర్వాత స్వామికి కర్పూర మంగళహారతి చేసి పానకము, వడపప్పుని మీరు చక్కగా ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఈరోజు ఈ విధంగా శ్రీరామచంద్రమూర్తిని ఆరాధించినట్లయితే సీతారాముల అనుగ్రహంతో పాటు వీరాంజనేయ స్వామి అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. పూజ చేయడం కుదరనటువంటి వాళ్ళు అప్పుడే చెప్పాను కదా, శ్రీరామ జయ రామ జయ జయ రామ ఈ మంత్రాన్ని జపం చేసుకోండి, రామరక్షా స్తోత్రాన్ని చదువుకోండి. ఎందుకంటే రామ అంటే మన పాపాలంతా కూడా నశిస్తాయి. రాశబ్దర ఉచ్చర మాత్రేణ ముఖ నిర్యాంతర పాతకః పునః పాప భీత్యాచ మకారస్తు కవాటవాత్ అంటారు వాల్మీకి మహర్షి. రా అన్న తక్షణమే మనలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా బయట వచ్చేస్తాయి. మా అంటే మన పెదవులు మూసుకుంటాయి. మా అనేది సంస్కృతంలో అగ్నిబీజం కాబట్టి ఆ పాపాలు కాలిపోతాయి. రా అంటే మన పెదవులు తెరుచుకుంటుంది, మన పాపాలు బయట వస్తుంది. మా అంటే పెదవులు మూసుకుంటుంది, ఆ పాపాలన్నీ కూడా దహించుకుపోతాయి. మీ ఇంట్లో రామాయణం ఉంటే ఈరోజు తప్పకుండా బాలకాండను చదవండి. ఆ అయోధ్య బాలరాముడి అనుగ్రహం మీకు కలుగుతుంది. మన ఛానల్ సభ్యులందరికీ ఆ అయోధ్య రామయ్య సంపూర్ణ అనుగ్రహం కలగాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మీరందరూ సంతోషంగా ఉండాలని ఆ శ్రీరామచంద్రమూర్తిని ప్రార్థిస్తూ లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.